నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. పేద రోగులకు అపర సంజీవిని అయ్యన్న మానసపుత్రిక నర్సీపట్నం ఏరియా ఆసుపత్రి ఎన్టీఆర్ క్యాబినెట్లో ఉన్న సమయంలో నర్సీపట్నంలో చింతకాయల అయ్యన్న పాత్రుడు ప్రాంతీయ ఆసుపత్రి తీసుకుని రావటం, నిరంతర పర్యవేక్షణలో పేద రోగులకు మెరుగైన వైద్యం అందించే ధర్మాసుపత్రిగా తీర్చిదిద్దారు. ఏజెన్సీ వాసులతో పాటు గ్రామీణులకు సూది వైద్యం ఉచితమన్నట్టుగా అన్ని వసతులు కల్పించి పేదలకు అపర సంజీవినిలా తీర్చిదిద్దారు అయ్యన్న పాత్రుడు. అయితే గత వైకాపా పాలనలో ఆలనా పాలన కరువైన ఏరియా ఆసుపత్రి కంపుకొట్టే స్థితికి దిగజారింది. ఇప్పుడు మళ్లీ ఏరియా ఆసుపత్రికి మహర్దశ పట్టనుంది. స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఫోకస్ పెట్టి ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తున్నారు. ఆసుపత్రికి కాయకల్ప చికిత్స చేపట్టారు. ఆసుపత్రి భవనాలకు నలభై ఏడు లక్షలు మంజూరు చేసిన అయ్యన్న పాత్రుడు గ్రామీణ ప్రాంతాల్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు డెబ్బై రెండు లక్షల యాభై వేలు మంజూరు చేయించారు.
అందరికీ నమస్కారం అండి. మన నర్సీపట్నంలో ఆ రోజు ఎన్టీ రామారావు గారి టైంలో మనకి ఒక మంచి హాస్పిటల్ ఇవ్వడం జరిగింది. ఈ హాస్పిటల్ ఎంతో మందికి సేవలు అందిస్తున్న సంగతి కూడా మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా తుని తుని దగ్గర నుంచి, చింతపల్లి దగ్గర నుంచి కూడా పేషెంట్లు వచ్చి ట్రీట్మెంట్ పొందుతున్న సంగతి అందరూ మీరు చూస్తూనే ఉన్నారు. అయితే గత ఐదు సంవత్సరాల్లో హాస్పిటల్ బాగా నిర్వీర్యం చేసేసారు, పట్టించుకోలేదు. మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వన్ ఇయర్ నుంచి కూడా దాన్ని అభివృద్ధి పథంలో నడిపించుకుంటూ వస్తున్నాం. మన మీటింగ్లో కూడా మేము మాట్లాడినప్పుడు హాస్పిటల్ మేము ఇన్స్పెక్ట్ చేసాం. దాంట్లో కొన్ని అవసరాలు ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తే బాగుంటుందని చెప్పి మొత్తం ఆ రోజు కమిటీ మీటింగ్లో డిసైడ్ చేయడం జరిగింది. దాని ప్రకారంగా గవర్నమెంట్కి ఒక లెటర్ రాసాం. కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, డబ్బులు కావాలని. మరి ప్రభుత్వం అలాగే మన జిల్లా కలెక్టర్ గారు వీరిద్దరు అన్నీ స్పందించి మన నర్సీపట్నం ఎన్టీ రామారావు గారి ఏరియా హాస్పిటల్కి నలభై ఏడు లక్షల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ నలభై ఏడు లక్షల రూపాయలతోటి ముఖ్యంగా డ్రై డ్రైన్ డ్రైనేజ్ రిపేరు, వర్షం పడితే హాస్పిటల్లో నీరు స్టాక్ ఉండిపోతుంది, అది డ్రైనేజ్ బాగు చేయడం కోసం. మళ్ళీ రెండోది ఏంటంటే శానిటరీ, అలాగే మరి వాటర్ సప్లై లైన్లు అవి అన్నీ పాడయ్యి దానికోసం. అలాగే ఆపరేషన్ థియేటర్లో oxygen pipe line, oxygen cylinder కాకుండా పైప్ లైన్ వేస్తున్నాం. ఆ పైప్ లైన్లో ఆక్సిజన్ కావాల్సిన వాళ్ళకు పైప్ లైన్ ద్వారా సప్లై చేయడం కోసం చెప్పి ఒక కొత్త టెక్నాలజీ పెడుతున్నాం దానికోసం.
అలాగే O P D block mini septic tank లేదు, దానికి సెప్టిక్ ట్యాంక్ కోసం. అలాగే ఇంటర్నల్ ఎలక్ట్రికల్ వైరింగ్ కానీ బల్బులు కానీ ఇవన్నీ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, దాన్ని రిపేర్ చేయడం కోసం. అలాగే హాస్పిటల్ ఇంకా హాస్పిటల్లో చిన్న చిన్న రిపేర్ వర్క్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇవన్నిటిని పూర్తి చేయడం కోసం గవర్నమెంట్ నుంచి మనకి నలభై ఏడు లక్షల రూపాయలు వచ్చింది. దీన్ని వెంటనే టెండర్స్ పిలిపించి దీనికి వెంటనే పూర్తి చేయాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది హాస్పిటల్ కమిటీ ద్వారా. అలాగే రెండోది ఏంటంటే, నిన్నే జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి మాట్లాడారు. మనకి రూరల్ ఏరియాలో అంటే మండలాలలో హాస్పిటల్స్ ఉన్నాయి మనకి, పిహెచ్సి సెంటర్స్. ఆ పిహెచ్సి సెంటర్లో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ కూడా లాస్ట్ టైం నేను కలెక్టర్ గారికి దృష్టి తీసుకెళ్ళినప్పుడు ఆవిడ కూడా స్పందించి దానికోసం అని చెప్పి మనకి డెబ్బై రెండు లక్షల రూపాయలు ఇచ్చారు. అది కూడా నిన్నే ఆర్డర్ అయింది, ఆర్డర్ కాపీ కూడా మనకు వచ్చింది. దీంట్లో ఏంటంటే నర్సీపట్నం మండలంలో వేములపూడి గ్రామంలో హాస్పిటల్ ఉంది. హాస్పిటల్లో ఫెసిలిటీస్ క్రియేట్ చేయడం కోసం, చిన్న చిన్న రిపేర్లు చేయడం కోసం ఐదు లక్షల యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే గునుపూడి, నాతవరం మండలంలో గునుపూడి హాస్పిటల్ ఉంది. హాస్పిటల్లో కూడా ఈ మధ్య చిన్న చిన్న రిపేర్స్ వచ్చాయని చెప్పారు, వర్షంలో లీకేజీలు అవుతున్నాయని. దానికి ఒక రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ చీడిగొమ్మలు అని చెప్పి మన పక్కనే ఉంది చీడిగొమ్మలని, ఇక్కడ ఒక హాస్పిటల్ ఉంది. దానికి కూడా ఫెసిలిటీస్ తక్కువ ఉన్నాయని చెప్పి రాసాం కలెక్టర్ గారికి. చీడిగొమ్మల హాస్పిటల్కి ఎనిమిది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. నాతవరం గ్రామ హెడ్ క్వార్టర్లోనే ఒక హాస్పిటల్ ఉంది మనకి. అక్కడ కూడా పేషెంట్లు వస్తే కూర్చోడానికి బల్లలు, డెలివరీలు అయితే ఆపరేషన్ టేబుల్, పురుగులు పోసినప్పుడు హాట్ వాటర్, ఇవన్నిటికి కూడా అవసరం అని చెప్పి రాశారు. అలాగే నాతవరానికి కూడా ఐదు లక్షల యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే గొలుగొండ మండలం, గొలుగొండలో ఒక హాస్పిటల్ ఉంది మనకి, గొలుగొండ మండలంలో. అక్కడ కూడా కొంచెం రిపేర్స్ ఉన్నాయి, ఫెసిలిటీస్ కావాలన్నారు, హాట్ వాటర్ బాక్సులు కావాలన్నారు. వాటికి కూడా ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా మన కేడీపేట కృష్ణదేవిపేటలో పెద్ద హాస్పిటల్, మంచి హాస్పిటల్ ఉంది. నేను మొన్న వెళ్ళి చూశాను. నేను అక్కడ కూడా చిన్న చిన్న అవసరాలు ఉన్నాయి. పేషెంట్లు వచ్చి కూర్చోడానికి, మంచినీళ్ళకి ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి. వాటికి ఆ హాస్పిటల్ కూడా ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది.